Audio Jungle.
వెనకాల బోర్డు మొత్తం వచ్చేటట్టు తీయలేదా?
బోర్డు కావాలా?
బోర్డు ఉండాలి కదా.
వాళ్ళేం బండి రోడ్డేం బండి మనం మామూలు ఫోటో తీసుకుంటారు.
చూడన్నా,
అదే ఫోటో కొడుతుంది పైన పైన బ్యానర్.
ఫోటో కొట్టాలా?
అక్కడ తీసుకున్నారా?
అంటే అక్కడక్కడ.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కన్వీనర్ని. తుఫాను రెండవ తేదీ నుంచి మొదలైతే ఇప్పుడు వరకు కూడా జిల్లా మంత్రి జిల్లా అంతా పర్యటించిన పాపాన పోలే. రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు నీట మునిగిన నీళ్లు వచ్చి వారం రోజులు నీళ్లలో నాని మొత్తం బియ్యం, పప్పు, ఉప్పు, నూనె అన్నీ కూడా కొట్టుకొని పోయి ఈరోజు ఇబ్బందులు పడుతున్నా. అటువంటి ఇళ్లలో కూడా ఆయన ఎక్కడ తిరగలే. ఆయన నియోజకవర్గంలో ఏదో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇళ్ళకెళ్ళి వాళ్ళకి పరిశీలన చేసి వాళ్ళకేదో ఒక మూల ఇచ్చేసి నేను అందరికీ పంచాను అని చెప్పుకునే పరిస్థితుల్లో ఈ జిల్లా మంత్రి ఉన్నాడు. ఎమ్మెల్యేలు చూస్తే ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా వాళ్ళ ఆ సొంత కార్యక్రమాలు చేసుకుంటున్నారు, పుట్టినరోజులు చేసుకుంటున్నారు, వాళ్ళ సంబరాలు చేసుకుంటున్నారు తప్ప రైతుల్ని ఆదుకునే పరిస్థితుల్లో ఎక్కడా కూడా కనపడలే.
చెప్పండి.
ఈరోజు ఈ జిల్లాలో అనేక పంటలు నష్టపోయినాయి.
ఫోటో పెట్టండి చెప్తాను.
పొగాకు కానివ్వండి, మినుము కానివ్వండి, పెసలు కానివ్వండి, బొప్పాయి తోటలు కానివ్వండి, అరటి తోటలు కానివ్వండి, అదేవిధంగా వరి పైరు కానివ్వండి, మొత్తం ఆకు తోట మొత్తం కూడా కొట్టుకొని వెళ్ళిపోయినాయి. ఈరోజు మనం తినే తిండి ఆకుకూరలే డాక్టర్ రాస్తుండు, మొత్తం ఆకుకూరలు కూడా ఈరోజు మొత్తం పోయినాయి. వంగ, బెండ మొత్తం కూడా పోయినాయి. బేరు చెట్లు అయితే అల్లులు అల్లుకొని మొత్తం కూడా పలిపోయినాయి. అటువంటి పరిస్థితుల్లో రైతులు ఇబ్బందులు పడుతుంటే, కౌలు రైతులు ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు పట్టించుకోవడం లే. కానీ మన జిల్లా కలెక్టర్ గారైనా చొరవ తీసుకొని ఒక టీములను ఏర్పాటు చేసుకుని ఆయనైనా కానీ గ్రామ స్థాయిలో తిరిగి గ్రామంలో ఎక్కడ నష్టం జరిగిందో అంచనా వేసి వాళ్ళకన్నా ఆదుకుంటాడంటే ఆ మహానుభావుడు కూడా ఏదో అక్కడక్కడక్కడ ఊరికనే తిరిగేసి ఆయన కూడా ఒక అంచనా రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు. సరే పోనీ ఈ కేంద్ర బృందం వస్తుంది, టీం వస్తుంది, ఆ టీం అన్న జిల్లా అంతా పర్యటన చేసి ఇక్కడ వాళ్ళకి చేత కాలేదు కాబట్టి మేమన్నా చేతగా ఉండి పేదవాళ్ళు ఆదుకుంటామని చెప్పేసి వాళ్ళన్నా కానీ న్యాయం చేస్తారని అనుకుంటే ఒకే రోజు రెండు జిల్లాలు అంటే ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళిపోయారు రైతులు. నిన్న ఉదయం నుంచి ఈ కేంద్ర బృందం వస్తుందని చెప్పేసి కాసుకొని కూడా పొలాల దగ్గర ఉంటే ఎక్కడ కూడా రైతులు కాసుకునే దగ్గరికి వెళ్ళలే. ఈ కేంద్ర బృందం ఎక్కడ ఎమ్మెల్యేలు చెప్పారో, ఎక్కడ మంత్రులు చెప్పారో, ఎక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పారో అక్కడికి వెళ్ళేసి ఆడాడ చూసుకొని తూతూ మంత్రంగా రాసుకొని వెళ్ళిపోయారు ఈ కేంద్ర.
అందుకే రైతులంతా కూడా ఆందోళన చేస్తే తప్ప నష్టపరిహారం ఇవ్వరు, విత్తనాలు ఇవ్వరు. అందుకని వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని యుద్ధ ప్రాతిపదికన కాలువ మరమ్మతులు చేసి మళ్ళీ నీళ్ళు ఇవ్వాలి. సంవత్సరంలో ముప్పై ఆరుకు వచ్చేసి టీఎంసీ నీళ్ళు. అందుకని నీళ్ళు ఇవ్వాలి, కాలువ మరమ్మతులు చేపట్టాలి, నష్టపరిహారం ఇవ్వాలి. Thank you.
Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.